Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మరొక ఫ్లిప్కార్ట్ అన్బాక్సింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇప్పుడైతే ఏం ఆర్డర్ చేశాను అనేది చూసేయండి. సో బాక్స్ అయితే పెద్దగా ఉంది, ఇదిగోండి. సో దీనిలో ఉన్న ప్రోడక్ట్ వచ్చేసి ఇదనమాట. అండ్ ఏంటి అనుకుంటున్నారా? స్పిన్ బకెట్ మాప్ అండి. మనం ఇల్లు క్లీన్ చేసుకుంటాం కదా మాపు, అలా కాకుండా మామూలు జనరల్ మాప్ ఉంటుంది కదా, అది కాకుండా స్పిన్ బకెట్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ వాటర్ అయితే పోసుకుంటాము, వాటర్లో మాప్ అనేది ముంచుతాము. అండ్ ముంచిన తర్వాత ఇక్కడైతే స్పిన్ చేసేస్తామన్నమాట. మనం చేత్తో పిండకుండా ఇక్కడ స్పిన్ అయిపోతుంది అనమాట, వాటర్ అంతా పోతుంది. తర్వాత మనం ఇల్లు క్లీన్ చేసేసుకోవచ్చు. సో హ్యాండిల్స్ అయితే ఇలా ఇచ్చారనమాట. సో ఆన్ అండ్ ఆఫ్ ఇది. అండ్ దీనికి ఎక్స్టెన్షన్స్ మనము పెట్టుకోవాలి. అండ్ 3 మాప్స్ అయితే ఇచ్చారు, 1 2 3 ఇది ఇచ్చారనమాట. ఇది కనుక పాడైపోయినప్పుడు మళ్ళీ ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా మనము దీనికి ఫిక్స్ చేసుకోవాలి. సో ఇది ఎలా ఫిక్స్ చేయాలి అనేది ఇప్పుడు మనం చూసేద్దాము. ఇది ఒక హ్యాండిల్ ఇచ్చారు. సో ఇటువైపు అనమాట హ్యాండిల్ అయితే ఇది. ఇక్కడ బటన్స్ అయితే ఉన్నాయి, మరి ఏంటి అనేది చూద్దాము. ఓ, ఇది ఎక్స్టెన్షన్ అండి. సో ఇది ఓపెన్ చేస్తే ఈ ఎక్స్టెన్షన్ రొటేట్ అవుతుంది. మనం దీనిలో ఇలా పెట్టినప్పుడు రొటేట్ అయ్యిద్ది అనమాట. మీకు ఇది కూడా పెట్టి చూపిస్తాను. ఇది ఫిక్స్ చేసేసి మనకి ఎంత బార్ కావాలంటే అంత బార్ ఓపెన్ చేసుకుని ఫిక్స్ చేశారనమాట. చూడండి, రొటేట్ అవుతూ లోపలికైతే వెళ్తుంది. ఆల్రెడీ మీలో చాలామంది యూజ్ చేస్తూ ఉండొచ్చు. సో ఇది ఎక్స్టెండ్ అయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని ఫిక్స్ చేసేయాలి. సో ఇది ఇచ్చారు కదా, దీన్ని అయితే ఇదంతే ఇక్కడ దీనిలోకి ఫిక్స్ చేసేసాము.
సో ఇక్కడ చూసారు కదా, మనకి 360 డిగ్రీస్ నావిగేషన్ అనమాట. ఇక్కడ ఈ బోల్ట్ లాగా ఉంది కదా, దానిలోకి ఇదైతే మనము పెట్టేసి దీన్ని రిలీజ్ చేయాలన్నమాట. ఇక్కడ రిలీజ్ చేసినప్పుడు వాటర్లో ఇట్లాగా స్పిన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లాగా వాటర్లో మనం తడిపేయచ్చు అనమాట. తడిపిన తర్వాత దీనిలోకి పెట్టి మళ్ళీ స్పిన్ చేస్తే వాటర్ అంతా మనకి పోతుంది. పోయిన తర్వాత మనము ఇది ఉంది కదా, ఇది పైకి అనేసి ఇప్పుడైతే మాప్ చేసుకోవచ్చు అనమాట మనం. ఇదండి 599 రూపీస్ అనమాట. 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. ఇదండి ఫ్లిప్కార్ట్లో బై చేసింది. బాగానే యూస్ఫుల్గానే ఉంది. సో 599 రూపీస్ అనమాట. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, బాగానే యూజ్ అవుతుంది. అండ్ దీని కెపాసిటీ ఇవన్నీ కూడా నేను పక్కన స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. క్వాలిటీ అయితే బాగానే ఉంది, బకెట్ క్వాలిటీ, ప్లాస్టిక్. నేను స్టీల్వి కూడా అవైలబుల్గా ఉన్నాయి, బట్ స్టీల్ది ఎందుకంటే మాకు బోర్ వాటర్ వల్ల తుప్పు పట్టేస్తున్నాయి అనమాట. అందుకని ప్లాస్టిక్ ఆర్డర్ చేశాను. హ్యాండిల్ కూడా ఇచ్చారు మనకి వాటర్తో ఏ రూమ్కి ఆ రూమ్కి తీసుకెళ్ళడానికి. So that's all for today's video. Like, share and subscribe.